Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు ఎపిసోడ్ అయితే సూపర్గా అదిరిపోబోతుంది. ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూసేయండి ఫ్రెండ్స్, అప్పుడే మీరు ఎంజాయ్ చేయగలుగుతారు. నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేసేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే రాజ్ అయితే కావ్యకి ఇంప్రెస్ చేయడానికి ఇక లెటర్ అయితే కళ్యాణ్ ద్వారా రాయించి మరీ తీసుకొని వస్తాడు. ఇక ఆ లెటర్ని కళావతి గారు ఈ లెటర్ చదవండి అని చెప్పి సిగ్గుపడుకుంటూ చేతిలోకి ఇవ్వగానే కావ్య ఇక లెటర్ అయితే చదువుతుంది. ఒక్కసారిగా షాక్ తింటుంది. ఆ లెటర్లో ఉన్న కవిత్వాన్ని అలాగే మాటల్ని చూసి షాక్ అయిపోయి ఎవరు ఈ లెటర్ రాసింది అనగానే అది నేనేనండి, ఎందుకు అలా అడుగుతున్నారు అనగానే చూడటానికి ఎవరో చిన్న పిల్లాడు రాసినట్టుగా అనిపిస్తుంది. ఏంటి ఇదంతా, అసలు ఇదే నా లెటర్ అంటారా వీటిని అని చెప్పి కావ్య కసురుకుంటూ ఉంటే, మరి నా మనసులో ఉన్న మాట నేను ఇక కలంలో పెట్టి మీకు అందించాను అని చెప్పి కవిత్వంలాగే రా మాట్లాడుతూ ఉంటాడు రాజు అయితే. చూడండి, మీరు ఇలా నా వెనకాల పడుతూ ఇలా లవ్ లెటర్ ఇవ్వడానికి మీరేమీ చిన్న పిల్లవాడు అనుకుంటున్నారా మీరిప్పుడు అని చెప్పి అంటూ ఉండగానే ఇంతలోనే ఇక యామిని అయితే పంపిస్తుంది జనాభా లెక్కల మనిషిలాగా. తన మనిషిని పంపించి కావ్యని అందరి ముందు, ముఖ్యంగా రాజు ముందు ఇక కావాలని కుట్ర చేయాలని చూస్తూ ఉంటుంది. ఇక అపర్ణ ఎవరు బాబు అని చెప్పి అనగానే నేను జనాభా లెక్కలకి వచ్చానని చెప్పి అందరి గురించి జనాభా లెక్కలో పేరు మీద అందరినీ పేర్లు రాయించుకుంటూ ఉంటాడు. ఇంతలోనే రుద్రాణి అమ్మయ్య వచ్చేశాడు అని చెప్పి ఆనందపడిపోతూ ఉంటుంది. మరొక వైపు ఇక కావ్య అలాగే రాజు కూడా కిందికి వస్తారు. కిందికి రావడం చూసిన ఇక రాజు కావ్యని చూసి ఇక కావ్యం చూసి ఇత ఈ అమ్మాయి ఎవరు, మీరందరూ చెప్పారు, ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి జనాభా లెక్కలు అతను అడుగుతూ ఉంటే అపర్ణ అలాగే సుభాష్ అందరూ కూడా ఇబ్బంది పడుతూ రాజు వంక చూస్తూ ఉంటారు. రాజు ఆశ్చర్యంగా, అదేంటమ్మా అందరూ నా వంక చూస్తున్నారు, కళావతి గారు ఇంటికి మనవరాలు కదా, అదే చెప్పకుండా నా వంక చూస్తున్నారేంటి అనగానే, ఏంటి ఈవిడ ఈ ఇంటి మనవరాలా అని చెప్పి ఇక చూస్తూ ఉంటే ఇక రుద్రాణి వచ్చి లేదు లేదు ఈ ఇంటికి ఈ అమ్మాయి కోడలు అని చెప్పి అంటుంది. ఇంతలోనే ఇక రాజు అయితే ఆశ్చర్యపోతూ ఉంటాడు. అమ్మయ్య మొత్తానికైతే రాజు ఆశ్చర్యపోయి ఇప్పుడు ఖచ్చితంగా అడుగుతాడు అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోనే ఇక స్వప్న వస్తుంది. రాజు అయితే వెంటనే కళావతి గారు మీరు ఇంటికి కోడల మనవరాలు కదా అని చెప్పి అడుగుతూ ఉంటే, అవును అవును రామ్, ఈ ఇంటికి తను మనవరాలు ప్లస్ కోడలు కూడా అని చెప్పి అంటుంది స్వప్న. ఒక్కసారిగా రుద్రాణి షాక్ అయిపోతుంది. ఇక వెంటనే నా చెల్లెలు కదా కావ్య, అందుకే ఈ ఇంటికి ఏదో రకంగా తన కోడలు వరుసే అవుతుంది, కానీ మా అమ్మమ్మ గారికి తాతయ్య గారికి తను ఎప్పుడూ మనవరాలే అని చెప్పి అనగానే అవునా అని చెప్పి ఇక నవ్వుతాడు రాజైతే. ఇంతలోనే అప్పు కూడా వస్తుంది. అప్పు కూడా ఈ ఇంటికి కోడలే అని చెప్పి అప్పు పేరు కూడా రాసుకుంటారు జనాభా లెక్కల వాళ్ళు. ఇక మొత్తానికైతే రుద్రాణి ఇక యామిని ఇద్దరూ కలిసిన ప్లాన్ అయితే అటర్ ఫ్లాప్ చేస్తుంది స్వప్న. ఇక రాజు అయితే కళావతి గారు మీరు చాలా గ్రేట్ అండి, మీకు ఈ ఇంట్లో రెండు స్థానాలు ఉన్నాయన్నమాట అనగానే ఇక మనసులో అయితే హమ్మయ్య అని చెప్పి అనుకుంటుంది కావ్య. ఇక రుద్రాణి అయితే ఒక్కసారిగా మొహాన్ని మార్చేసుకొని ఈ స్వప్న అనుకున్నదంతా కూడా చెడగొట్టేసింది అని చెప్పి అనుకుంటూ ఉంటే ఇక వెంటనే అయితే ఆ జనాభా లెక్కలన్నీ ఇక మీరు వెళ్ళొచ్చు, అందరి వరసలు అందరి లెక్కలు రాసేసుకున్నారు కదా, అయినా మిమ్మల్ని ఎప్పుడో ఎక్కడో చూసినట్టుగా అనిపిస్తుంది, మీరు జనాభా లెక్కల వాళ్ళేనా అని చెప్పి ఇక ప్రకాశం అయితే అంటాడు. ఇక వెంటనే ధాన్యలక్ష్మి మీరు ఇతన్ని గుర్తుపట్టడం చాలా బాగుంది, ఇప్పుడు చూసిందే రేపటికి మర్చిపోతారు, అలాంటిదేమో అతన్ని చూడటం ఏంటి, నువ్వు వెళ్ళవయ్యా వెళ్ళు అని చెప్పి పంపించేస్తుంది. ఇక రుద్రాణి అయితే రూమ్లోకి వచ్చి ఈ స్వప్న అణుగణుగు నన్ను ఇక వెంట ఆడుతూనే ఉంటుంది అని చెప్పి ఇక అనుకుంటూ ఉండగానే ఎంతలోనే స్వప్న వస్తుంది. ఏంటత్తా డిసప్పాయింట్ అయ్యావా? నాకు తెలుసత్తా నువ్వు ఇలాంటి పనులు చేస్తావని, ఎందుకంటే నువ్వు పుట్టిందే ఇందుకు కదా, ఎవరైనా మంచిగా ఉంటే ఓర్చుకోలేవు, ఏదో రకంగా చేసి ఆ జంటని విడదీయాలనే చూస్తావు, ఎందుకంటే నీకు ఇక మా మామయ్య గారు అదే నీ భర్త గారు లేరు, అందుకని ఎవరు కలుసున్నా నీ కళ్ళు ఓర్చుకోలేవు. చూడత్తా నీకు ఇప్పుడే చెప్తున్నాను, కావ్య విషయంలో రాజు విషయంలో అనవసరంగా తలదూర్చి లేనిపోనివన్నీ కూడా కల్పిస్తే మాత్రం నీ గురించి ఇంట్లో అందరికీ చెప్తాను, ఎందుకంటే ఇప్పుడు వరకు ఎంతైనా మీరు నాకు అత్త కాబట్టి ఊరుకున్నాను, ఇంకా ఇంకా ఇలాంటి పనులు చేస్తే మాత్రం ఖచ్చితంగా నేను తాతయ్య గారికి అమ్మమ్మ గారికి మీ విషయం చెప్తాను, జాగ్రత్త అని చెప్పి అక్కడి నుంచి స్వప్న అయితే వెళ్ళిపోతుంది. ఇక దొ ఇక ఏమీ చేయలేక రుద్రాణి అయితే దెబ్బకి డిసప్పాయింట్ అయిపోతుంది. కళావతి గారు కళావతి గారు అని చెప్పి రాజ్ కావ్య వెంట చిన్న పిల్లవాళ్ళలాగా వెళ్తూ ఉంటే కావ్య నడుచుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. ఇద్దరు కూడా చాలా హ్యాపీగా ఇద్దరు కూడా లాన్లో కూర్చొని ఇక కబుర్లు అయితే మా మాట్లాడుకుంటూ ఉంటారు. కళావతి గారు మీ చిన్నప్పుడు విషయాలు చెప్పండి, నేను కూడా మా చిన్నప్పుడు విషయాలు గుర్తు చేసుకునే ప్రయత్నం చేస్తాను అనగానే కావ్య వెంటనే వద్దండి, ఇలాంటివన్నీ వద్దు, ఇలాంటి ప్రయత్నాలేమీ వద్దు, దయచేసి ఇప్పుడు మాటలే మాట్లాడుకుందాం అనగానే ఇక రాజు అయితే కళావతి గారు ఎందుకని భయపడుతూ ఉంటారు, ప్రతిసారి ఏదో ఒకటి చెప్పాలని చూస్తారు, ఆ తర్వాతేమో ఆపేస్తారు. ఇంట్లో కూడా కళావతి గారు ఏదో దాచిపెడుతున్నారు, అందుకే తడబడుతున్నారు అని చెప్పి రాజు అయితే మనసులో అనుకుంటాడు. ఇక వెంటనే యామిని అయితే ఫోన్ చేస్తుంది. ఏంటి రుద్రాణి గారు, బావ స్టార్ట్ అయిపోయాడా? దాన్ని అందరి ముందు చీకొట్టి ఇంకెప్పుడు కూడా మీ ఇంటికి రాను అని చెప్పి వార్నింగ్ ఇచ్చాడా? చెప్పండి, త్వరగా చెప్పండి అనగానే ఏంటి చెప్పేది, ఇక్కడ హ్యాపీగా రాజ్ కావ్య లాన్లో కబుర్లు ఆడుకుంటున్నారు. వీళ్ళని చూసి ఈ దుగ్గిరాల కుటుంబం మురిసిపోతుంది. నువ్వేమో ఇంకా పిచ్చిదానిలాగా రాజ్ అందరినీ చీకొట్టి వచ్చేసాడా అంటున్నావు. ఇక్కడ నాకొక బ్రహ్మరాక్షసి ఉంది, నా కోడలు. ఇప్పుడు వేసిన రెండు ప్లాన్లు అట్రప్లాప్ కారడానికి ఆవిడే కారణం. చూడు, మనం అనుకున్నంత ఈజీ కాదు ఈ కావ్యని ఈ రాజ్ని విడదీయడం. కాబట్టి ఈసారి కరెక్ట్గా ప్లాన్ చేసి ఇక కరెక్ట్గా ఇంప్లిమెంట్ చెయ్యాలి అని చెప్పి అంటూ ఉంటుంది రుద్రాణి. ఏంటో ఇప్పుడు వరకు నేను వేసిన ప్లాన్స్ ఏవి కూడా ఇక సక్సెస్ కాకుండా లేవు. మీతో పాటు జోడీ కట్టినప్పటి నుంచి నేను కూడా ప్రతి ఒక్క ప్లాను ప్లాప్ చేసుకుంటున్నాను అని చెప్పి సీరియస్గా పెట్టేస్తుంది ఫోన్ అయితే యామిని. ఏంటి నీ బొంద, నువ్వు నన్ను తక్కువ అంచనా వేస్తున్నావేమో. ఇక్కడ రుద్రాణి రుద్రాణి ఎప్పుడు కూడా ఆచితూచి ఆలోచిస్తుంది. పిల్ల కుంకవి నీకేం తెలుసు అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాణి. ఇక మరొక వైపు రాహుల్ అయితే ఇక తన గర్ల్ ఫ్రెండ్కి మాట ఇస్తాడు. ఇక కావ్య స్వప్న ఏడు వారాలు నగలు తీసుకొచ్చి ఇవ్వకపోతే తనతో పాటు ఇక ఉండనని, తనతో మాట్లాడనని ఇక కండిషన్ పెట్టడంతో రాహుల్ అయితే ఏదో రకంగా తన గర్ల్ ఫ్రెండ్తో ఉండడం కోసం నగలని ఇక స్వప్న దగ్గర నుంచి కొట్టేయాలని ఇక ప్లాన్ చేస్తూ ఉంటాడు. ఇక రాహుల్ కొట్టేసిన నెక్లెస్ తన పాకెట్లోనే వదిలేయడం వల్ల ఇక షర్ట్ దగ్గర షర్ట్ అయితే హ్యాంగ్లర్కి తగిలించి ఉండటంతో ఇక స్వప్న అయితే తన నెక్లెస్ పోయిందని మొత్తం చూస్తూ ఉంటుంది. ఖచ్చితంగా రాహుల్ పనే, రాహులే ఇంట్లో దొంగ, ఇంకెవరిని అడగడానికి లేదు, ఎవరినైనా అడిగినా ఫీల్ అవుతారు, కాబట్టి నేనే వెతుక్కోవడం మంచిది, ఈ తల్లి కొడుకులు ఇద్దరూ తోడు దొంగలే అని చెప్పి విసుక్కుంటూ మొత్తం కూడా వెతుకుతూ ఉంటే షర్ట్లో ఇక నెక్లెస్ అయితే కనబడుతుంది. నాకు తెలుసు రాహుల్, నువ్వు ఎలాంటి వాడివో నాకు బాగా తెలుసు, నా నెక్లెస్ అయి కొట్టేస్తావా, నీ సంగతి తెలుస్తాను. అయినా ఇప్పుడు నీకు నెక్లెస్తో పనేంటి? ఒకప్పుడు డబ్బు అడిగేవాడివి, ఇప్పుడు డబ్బు అడగడం మానేసి ఏకంగా ఇక బంగారం నెక్లెస్నే కొట్టేసేంత ఏముంది నీకు? కొట్టేసిన వాడు ఇక ఇంటికి తీసుకురావడం ఏంటి? ఏదో జరుగుతుంది, ఇక రాహుల్ ఏదో చేస్తున్నాడు, తెలుసుకుంటాను అని చెప్పి ఆ నెక్లెస్ తీసుకొని భద్రపరుచుకుంటుంది స్వప్న. కానీ రాహుల్ మాత్రం ఒక కన్నేసి ఉంచుకుంటుంది. ఎప్పుడైనా ఏదైనా తేడా జరిగితే అప్పుడు చెప్తాను అని చెప్పి ఇక వెంటనే ఇక్కడికి వచ్చేస్తే రాజ్ ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చిన రాజుని ఏమీ అడగకుండా మామూలుగా కూల్గానే మాట్లాడుతుంది యామిని. ఇక బావా నువ్వు నాకు ఒక విషయం చెప్తానన్నావు కదా, ఎప్పుడు చెప్తావు అనగానే ఏ విషయం అని చెప్పి అంటాడు. అదే నువ్వు ఒక ఇంపార్టెంట్ పర్సన్ని కలిసి తన మనసులో ఏదో ఉంటే తెలుసుకుంటాను, ఆ తర్వాత నాకు ఖచ్చితంగా చెప్తానన్నావు కదా ఆ విషయం అనగానే, అదా ఇంకా మనకి టైం ఉందిలే, నేను మళ్ళా చెప్తానులే యామిని, ఇప్పుడు నేను టైర్డ్ అయిపోయాను, ప్లీజ్ నేను నిద్రపోతాను అనగానే, అదేంటి బావా నీకోసం నేను వెయిట్ చేస్తున్నాను, డిన్నర్ చేయవా అనగానే, లేదు లేదు అస్సలు మూడ్ లేదు, నేనైనా డిన్నర్ చేసేసాను మా ఫ్రెండ్తో, దయచేసి నేను వెళ్ళి రెస్ట్ తీసుకుంటాను అని చెప్పి రాజు అయితే ఇక యామినిని పక్కన పెట్టేసి రూమ్లోకి వెళ్ళిపోతాడు. ఇక లోపల లోపల ఉడికిపోతూ ఉంటుంది యామిని అయితే. ఒక్కసారిగా ఇక గట్టిగా అరుస్తుంది, అసలు నా గురించి ఏమనుకుంటున్నాడు రాజ్, నేను ఏమీ తెలియకుండా రాజ్ని ఇక వెనకాల వెనకాల ఉంటూనే ఇన్ని అబద్ధాలు ఆడుతున్నాడా, ఆ కావ్యని కలిసి కావ్యతో ఎంజాయ్ చేసుకుంటూ ఇంటికి వచ్చి అలసిపోయానంటాడా, ఈ కళావతిని ఏదో రకంగా చంపేద్దామనుకుంటే అది బతికిపోయింది, ఇప్పుడు గనక ఏమన్నా చేస్తే ఖచ్చితంగా నేనే చేశానని తెలిసిపోతుంది, ఏం చెయ్యాలి, కర్ర విరగకూడదు, పాము చావకూడదు, రాజు మాత్రం నాకే సొంతం అవ్వాలి, రాజు లేకపోతే నేను బ్రతకలేను అని చెప్పి బాగా క్రూరంగా ఆలోచిస్తూ ఉంటుంది ఇక యామిని అయితే. ఇంతలోనే ఇక యామిని తల్లిదండ్రులు వస్తారు. బేబీ ఏంటి బేబీ ఇంకా ఆలోచిస్తున్నావు, వచ్చి భోజనం చెయ్యి అనగానే నేను చెయ్యను, నాకు అస్సలు తినాలని లేదు మమ్మీ అనగానే, అదేంటి బేబీ ఇంకా తినకపోవడం ఏంటి, నీ ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి కదా, ఆకలి వేయకపోవడం ఏంటి అనగానే, ఆకలి చచ్చిపోయింది, రాజ్ నన్ను అవాయిడ్ చేస్తున్నాడు, ఆ కళావతి చుట్టూ తిరుగుతున్నాడు, ఇప్పుడు కూడా కళావతిని కలిసి వచ్చి ఏమి తెలియనట్టుగా లోపలికి వెళ్ళిపోయాడు, నేను ఏం చేయాలి మమ్మీ, నేను రాజ్ కోసం ఏదైనా చేస్తాను, చివరాఖరికి చచ్చిపోతాను కూడా అనగానే, బేబీ ఏం మాట్లాయి, పెళ్ళి పెట్టుకొని ఇప్పుడు ఇలా మాట్లాడతావేంటి, రాజ్ ఖచ్చితంగా నేను పెళ్లి చేసుకుంటాడు, కానీ నువ్వు అనవసరంగా టెన్షన్ పడమాకు, రాజ్ ఎప్పుడు మాట ఇచ్చిన మాట కట్టుబడే ఉంటాడు కదా, నువ్వన్నట్టు రాజ్ ఎప్పటికీ కూడా రాముగానే ఉండిపోతాడు, ఎందుకంటే ఆ కావ్య ఇప్పటి వరకు ఒక్కసారి కూడా తనకి రాజ్ నువ్వు రాజు అని ఏ రోజు చెప్పలేదు, కాబట్టి ఎప్పటికీ ప్రమాదం లేదు బేబీ, రేపు ఖచ్చితంగా నిన్ను అల్లుడు గారు నీ మెడలోనూ తాళి కడతారు, ఎందుకంటే కళావతి విషయంలో ఎన్నో లోఫోల్స్ ఉన్నాయి, ఆ కళావతి ఇక పెళ్ళైపోయిందని అల్లుడు గారికి చెప్పలేదు. అలాగే ఇక దుగ్గిరాల ఇంట్లో కూడా అందరూ కూడా అల్లుడు గారిని ఇక ఇంట్లో కావ్యని అల్లు కావ్యని రాజుని కలపాలని చూస్తున్నారు తప్ప నిజం చెప్పలేదు. అంటే నీకు అర్థమేంటి? ఆ నిజం ఎప్పటికీ వాళ్ళు చెప్పరు, తనకు తనే గుర్తు తెచ్చుకునే వరకు. ఈ లోపల పెళ్ళైపోతుంది, అప్పుడు ఖచ్చితంగా ఇక అల్లుడు గారు నీ సొంతం అవుతారు. నువ్వు ఆలోచించి అనవసరంగా బాధపడమాకు బేబీ అనగానే, లేదు మమ్మీ లేదు, ఆ కళావతి మీద పూర్తిగా మనసు విరుచుకునేలాగా చెయ్యాలి అంటే ఏం చెయ్యాలో ఆలోచిస్తున్నాను, అర్థమైంది, ఏం చేసి చేస్తానో చూడండి అని చెప్పి ఇక యామిని అయితే కావ్య మీద కుట్ర స్టార్ట్ చేస్తుంది. ఇక వెంటనే రుద్రానికి ఫోన్ చేస్తుంది. చెప్పు యామిని, ఏంటి ఈ టైంలో ఫోన్ చేసావు అనగానే, నాకు ఇక ఎక్కువ టైం లేదు, ఆ కళావతి మీద పూర్తిగా మనసు విరిగిపోవాలి రాజ్కి అంటే ఏం చెయ్యాలో నాకు అర్థమైంది అనగానే, ఏం చేద్దాం అనుకుంటున్నావు, ఏం చేయలేకే కదా సైలెంట్ అయిపోయామా అని చెప్పి రుద్రాని అంటూ ఉంటే, లేదు ఖచ్చితంగా ఈరోజు నేను చెప్పినట్టుగా చేస్తే ఇక ఖచ్చితంగా ఎప్పటికీ కూడా రాజ్ కావ్యమోహన్ చూడడు అని చెప్పి అంటుంది. ఏంటో చెప్పు అనగానే, ఇక అందరి ముందు కావాలని డైరెక్ట్గా కావ్య అబద్ధం ఆడుతుందని, కావ్యకి ఆల్రెడీ పెళ్ళయిందని ఉన్న నిజమే మొత్తం బయట బహిరంగంగా చెప్పేస్తాను. కావ్య ఏ రకంగా దాచిపెడుతుందో నేను చూస్తాను. నీ భర్త ఇక ఎక్కడున్నాడు, నీ భర్త ఎక్కడున్నా కూడా నీ భర్తతో ఉండకుండా నా బావతో ఎందుకు తిరుగుతున్నావని ఇక నేను డైరెక్ట్గా రంగంలోకి దిగబోతున్నాను అని చెప్పి అనగానే, ఏంటి అనవసరంగా మరి భర్తని చూపించమని రాజు అడుగుతాడు కదా అనగానే, చూపించమని అడుగుతాను కానీ కావ్య చూపించదు కదా, చూపిస్తే రాజ్కి గతం గుర్తుకు వచ్చి స్ట్రెస్ ఫీల్ అయి ఇంకాస్త దూరం అయిపోయి ఏమైపోతాడా అని చెప్పి భయంతో ఎప్పటికీ చూపించదు, కానీ పెళ్ళైందని ఒప్పుకుంటుంది. అప్పుడు చెప్తాను ఇక నాకు అలాగే ఇక రాజ్కి పెళ్లి జరిగిపోతుంది అని చెప్పాను. కానీ సరే సరే డైరెక్ట్గా అటాక్ చేస్తే ఇక ఇంట్లో సమస్య అవుతుందేమో కదా అనగానే, కాదు ఎట్టి పరిస్థితుల్లోనూ సమస్య అవ్వదు, నాకే అది బెనిఫిట్ జరుగుతుంది. చూడు రేపొద్దున్న కావ్య ఖచ్చితంగా ఆఫీస్కి వస్తుంది కదా, ఆఫీస్లోనే ఎంటర్ అవుతాను, ఆఫీస్ స్టాఫ్తోనే చెప్పిస్తాను కావ్యకి పెళ్ళి అయిందని, ఇక భర్త ఉన్నాడని, అప్పుడేం చేస్తుంది అని చెప్పి ఇక ఫుల్గా ప్రిపేర్ అయిపోయి కావ్య మీద కుట్ర చేస్తూ ఇక రాజుని తీసుకొని, బావా ఈరోజు మనం ఒక ప్లేస్కి వెళ్తున్నాం రా బావా అనగానే, ఎక్కడికి యామిని, నాకు కొంచెం నాకు కొంచెం టైం కావాలి, నేను చెప్పాను కదా ఇప్పుడు నేను మూడ్లో లేను నీతో కలిసి తిరగడానికి అనగానే, బావా నాతో కలిసి రమ్మనేది ఎక్కడికో తెలిస్తే నువ్వు ఖచ్చితంగా వస్తావు బావా, ఖచ్చితంగా వస్తావు అనగానే ఎక్కడికి అనగానే కళావతిని కలవడానికి అని చెప్పి అంటుంది. ఓ కళావతిని కలవడానికా? కళావతిని కలవడానికైతే వస్తాను, పద పద ఇంటికే కదా అనగానే ఇంటికి కాదు బావా ఆఫీస్కి. ఆఫీస్కి వెళ్ళినాక కళావతి విషయంలో నీకు ఒక క్లారిటీ తీసుకొని వస్తాను. కళావతి మనసులో ఏముందో తెలుసుకోవాలని నువ్వు ఉబలాటం పడుతున్నావని నాకు అర్థమైంది. తనని నువ్వు ఇష్టపడుతున్నావని కూడా అర్థమైంది. ఎంతైనా ప్రేమ త్యాగాన్ని కోరుకుంటుంది బావా. నువ్వు ఖచ్చితంగా కళావతిని ఇష్టపడుతున్నావని నాకు అర్థమైంది. అందుకే కళావతి నీకు కొన్ని విషయాలు చెప్పలేకపోయింది. అవన్నీ క్లారిటీ ఇచ్చిన తర్వాతే నువ్వు నన్ను పెళ్లి చేసుకుందు గాని, లేదంటే మన ఇద్దరం ఎప్పటికీ బావ మరదళ్ళగానే మిగిలిపోదాం బావా అనగానే ఒక్కసారిగా యామిని నన్ను ఇంత బాగా అర్థం చేసుకుంటావని అసలు ఊహించలేదు. ఏంటి కళావతి గారి గురించి ఏం చెప్పాలనుకుంటున్నావు అనగానే తినే ముందు రుచి అడుగుతావు ఎందుకు బావా, పద బావా అని చెప్పి ఆఫీస్కి తీసుకువెళ్తుంది. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత కళావతి గారు ఇక అక్కడే ఉండడం వల్ల చూసి, ఆ కళావతి గారు ఎలా ఉన్నారు అనగానే, మీరేంటి ఆఫీస్కి వచ్చారు, ఇంటి దగ్గరకు వస్తారని ఆఫీస్కి వచ్చాను అనగానే, అవునవును మీరు ఇంటి దగ్గర ఉండరని ఇక్కడికి వచ్చాను అని చెప్పి ఇక యామిని ఎంటర్ అవుతుంది. ఒక్కసారిగా కావ్య ఏం పనుందని ఇక్కడికి వచ్చారు అనగానే, నీతో చాలా పనుందనే వచ్చాము. అవును మిస్ కళావతి గారు, మిస్సెస్ కళావతి గారా, నాకు డౌట్గా ఉంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా కావ్య చూస్తూ ఉంటుంది. ఏయ్ కళావతి, ఏంటి అలా షాక్ అయిపోయావు? నేను అడిగిన దీంట్లో తప్పే ఉంది. నిన్ను చూస్తుంటే నాకెందుకో నీకు పెళ్ళైందని నాకెక్కడో అనిపిస్తుంది. కానీ మా బావతో మాత్రం పెళ్లి కానట్టుగా మాట్లాడుతున్నావు కదా, అదే ఒక క్లారిటీ ఇద్దామని తీసుకొచ్చాను అనగానే, యామిని ఏం మాట్లాడుతున్నావు, కళావతి గారి గురించి తప్పుగా ఎందుకు మాట్లాడుతున్నావు అనగానే, లేదు బావా నీకు తెలియని ఒక రహస్యం కళావతి దాచిపెట్టింది, ఎందుకంటే కళావతికి పెళ్ళైంది కాబట్టి అనగానే ఒక్కసారిగా రాజ్కి దిమ్మ తిరిగిపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, నిజం చెప్పు, ఏం మాటలయ్యి అనగానే, నిజాలు నిజాలు బావా. కళావతి గారు ఏంటి మీకు పెళ్ళవలేదా, చెప్పండి, పెళ్ళి కాలేదని ఇదిగో మా బావ మీద కొట్టి చెప్పండి అనగానే ఏమి మాట్లాడదు. కళావతి నిజం చెప్పు, యామిని చెప్పినట్టుగా నీకు పెళ్ళయిందా, నిజం చెప్పు కళావతి అని చెప్పి షాక్ అయిపోయి రాజు అడుగుతూ ఉంటాడు. సమాధానం చెప్పదు. అంటే అర్థమైందా బావా, తనకు పెళ్ళయింది కానీ నిన్ను మోసం చేస్తుంది, తన భర్తని ఇక వదిలేసి నీతో మాట్లాడుతూ నిన్ను పెళ్లి చేసుకొని సెటిల్ అయిపోవాలనుకుంటుంది ఈ మోసకారి ఈ కళావతి అని చెప్పి అంటూ ఉంటే, ఇక వెంటనే ఒక్కసారిగా అక్కడికి కళ్యాణ్ వస్తాడు. ఏం మాట్లాడుతున్నారు, మా వదినకేమీ పెళ్లి కాలేదు, ఏం మాట్లాయి అని చెప్పి ఇక అంటూ ఉంటే, లేదు కళ్యాణ్, నాకైతే తెలుసు కళావతి గారు నన్ను మోసం చేయరని, కానీ ఇదిగో ఈ కావ్యే సారీ ఈ యామినినే ఇలా చెప్తుంది అనగానే ఇంతలోనే ఇక కావ్య అయితే ఒక్కసారిగా కళ్ళు తిరిగి పడిపోతుంది. ఛీ, నీ మూలంగానే యామిని నువ్వంతా కూడా ప్రాంక్ చేస్తున్నావని నాకు అర్థమైంది. నన్ను ఏడిపించడం కోసమే ఇలా చేసావు కదూ, కళావతి గారిని అనవసరంగా హట్ చేసావు. కళావతి గారు కళావతి గారు ఏమైంది? అప్పుడు కూడా కళ్ళు తిరిగి పడిపోయారు. అయ్యో కళ్ళు తిరిగి పడిపోయారు కళావతి గారు అని చెప్పి చేయి పట్టుకొని ఇక లేపుతూ ఉంటే కావ్య లెగవదు. వెంటనే యామిని, ఏంటి నేను అనుకున్నది ఒకటి అయింది ఒకటి, ఇది కావాలని డ్రామా చేస్తుందా అని చెప్పి అనుకుంటూ ఉండగానే ఇంతలోనే కళ్యాణ్ అయితే వదినా వదినా అని చెప్పి డాక్టర్కి ఫోన్ చేస్తాడు. డాక్టర్ వచ్చి ఇక ఊహించని విధంగా కళావతి గారిని కంగ్రాచులేషన్స్ చెప్పి మీరు త్వరలోనే తల్లిగా పోతున్నారు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు రాజ్ అయితే. ఇక యామిని అయితే అలానే ఇంకాస్త షాక్ అయిపోతుంది, ఈ కావ్య ప్రెగ్నెంటా అని చెప్పి. ఇక వెంటనే కావ్య మెల్లగా కళ్ళు తెరిచి చూసేసరికి రాజ్ చాలా కోపంతో ఆవేశంతో అలా చూస్తూ ఉంటాడు. యామిని, చూసావా బావా ఎలాంటిదో, ఇప్పటికైనా తెలుసుకున్నావా? ఈ కళావతి నిన్ను మోసం చేసింది. కళావతి పెళ్ళి అయిపోయి ఆల్రెడీ ప్రెగ్నెంట్ కూడా అయిపోయింది. అయినా కూడా నీతో మాత్రం ఏమీ తెలియనట్టుగా మాట్లాడుతుంది. ఇలానే ఉంటారు బావా జనాలు. చిన్నప్పటి నుంచి నువ్వు నేను ఇద్దరము ఒకరికొకరు ఇష్టపడి ఎంగేజ్మెంట్ వరకు తెచ్చుకొని ఇప్పుడు మధ్యలో మన ఇద్దరి మధ్యన వచ్చిన ఈ కళావతి కలలాగే మిగిలిపోవాలి. అలాంటి కళావతిని నువ్వు ఇష్టపడుతున్నావని తెలిసి త్యాగం చేద్దాం అనుకున్నాను మన ప్రేమని, కానీ నాకు మంచి జరిగింది. ఈ కళావతి మా బావని మోసం చేసింది అని చెప్పి ఇక రాజ్ దగ్గర చాలా మంచిగా మాట్లాడుతూ, ఇదిగో ఇలాంటి క్యారెక్టర్ లేని ఆడవాళ్ళతో ఫ్రెండ్షిప్ చేయడం చాలా తప్పు బావా అని చెప్పి అంటూ ఉంటే ఇక రాజ్ అయితే ఇక ఒక్కసారిగా కావ్య మొహం చూస్తూ ఉంటాడు. కావ్య నోరు విప్పదు. కళావతి గారు కళావతి గారు ఏంటి ఎందుకింత మౌనంగా ఉన్నారు? మీరు నిజంగా మీరు నిజంగా గ్రేట్ అండి అని చెప్పి ఒక్కసారిగా అంటాడు. బావా ఏం మాట్లాడుతున్నావు? తను గ్రేట్ ఏంటి? తను ఒక నిన్ను మోసం చేసిన మోసకారి. అసలు దాని మొహం చూసావా? కడుపుతో ఉండి నిన్ను ఎంతగా వేధించిందో, నిన్ను బుట్టలో పడేసుకొని ఆల్రెడీ కడుపుతో ఉండి ఇంత నాటకం చేసిందంటే అసలు ఇది క్యారెక్టర్లో దీనికి అసలు క్యారెక్టర్ ఉందా అనగానే చాచి చెంపకేసి కొడతాడు రాజైతే. బావా నేను తప్పు చేసినట్టు నన్ను కొడతావేంటి బావా అనగానే నోర్మయ్ బావా అంటున్నావేంటి? తను కళావతి నా భార్య, ప్రెగ్నెంట్ అయ్యింది, అది కూడా తల్లి కాబోతున్న దాని గురించి తక్కువ చేసి మాట్లాడతావా అనగానే ఒక్కసారిగా కావ్య ఆశ్చర్యపోతూ ఏవండి అనగానే, అవును కళావతి, నిజం నిజం నిప్పు లాంటిది, అందుకే ఈరోజు మనిద్దరినీ ఒక్కటి చేసింది.
నేను నువ్వు త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నాం అని చెప్పి గట్టిగా హక్ చేసుకుంటాడు. ఒక్కసారిగా కా యామిని ఏంటి ఏమైంది బావా నీకు అనగానే, షడప్, బావేంటి బావా, నీలాంటి దాన్ని నేను ఇప్పటి వరకు భరించడమే ఎక్కువ. మీ ఇంట్లో రాత్రికి రాత్రే నాకు గతం గుర్తుకు వచ్చింది, ఎలాగో చెప్పనా అని చెప్పి ఇక రాజైతే ఊహించని షాక్ ఇస్తాడు. మీ అమ్మ మీ నాన్న నువ్వు ముగ్గురు కలిసి కళావతి మీద కుట్ర చెయ్యాలని ప్లాన్ చేసినప్పుడు అన్నీ నిజాలే మాట్లాడుకున్నారు. ఆ నిజాల గురించి నేను రాత్రంతా ఆలోచించాను. నాకు మిట్టమ నాకు మిడ్ నైట్లోనే కళావతి కళావతి కుటుంబం నా గతం మొత్తం గుర్తుకు వచ్చింది. అందులో నువ్వు కూడా గుర్తుకు వచ్చావు. నువ్వు నన్ను ఏ రకంగా హింస పెట్టావో అది కూడా గుర్తుకొచ్చింది. అందుకే నువ్వు నన్ను కళావతి కోసం ఒక క్లారిటీ ఇస్తానని ఇక్కడ తీసుకొని వస్తే సైలెంట్గా ఎందుకు ఊరుకున్నానో తెలుసా? నీ కళ్ళ ముందే కళావతి నేను ఒక్కటవటం చూసి నువ్వు జీవితాంతం కుళ్ళి కుళ్ళి కృషించిపోవాలని. ఏం మాట్లాడావు? కళావతికి క్యారెక్టర్ లేదా? నీకు క్యారెక్టర్ లేదు. అందుకే భార్యాభర్తల్ని ఇద్దరిని విడదీసి తన భర్తని నీ సొంతం చేసుకోవాలనుకుంటున్నావు అని చెప్పి చాచి చెంప మీద కొట్టి, చూడు యామిని, ఒకప్పుడు నువ్వు నా ఫ్రెండ్వి కాబట్టి మాటలతో వదిలేస్తున్నాను, నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్పి ఇక రాజు అయితే యామినిని ఇక ఆఫీస్ నుంచి గెంటేస్తాడు. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది యామిని. ఇక వెంటనే కావ్య కళ్యాణ్ ఇద్దరు కూడా అన్నయ్య అనగానే ఏమండి అనగానే, ఒరే నాకు మొత్తం గతం గుర్తుకు వచ్చింది, నా గురించి మీరందరూ ఎంత బాధపడుతున్నారో అర్థమైంది, పదండి మన ఇంటికి వెళ్దాం, అమ్మని నాన్నని తాతయ్యని తా నానమ్మని అందరినీ అందరినీ కలిసి నిజం చెప్తాము అని చెప్పి ఇక మొత్తానికైతే గతం గుర్తు తెచ్చుకొని కావ్యని ఇక తీసుకొని గుడ్ న్యూస్తో ఇంటికైతే వెళ్ళిపోతారు. ఇంటికి వెళ్ళిన కుటుంబం రాజుని చూసి, బాబు రామ్, ఏంటి రామ్ ఇంత ఆనందంగా ఉన్నావు అనగానే మమ్మీ అని చెప్పి ఒక్కసారిగా అపర్ణని హత్తుకుంటాడు రాజు అయితే. నాన్న రాజ్ అనగానే, అవును మమ్మీ నా గతం మొత్తం కూడా గుర్తుకు వచ్చింది అనగానే కావ్య, అవునత్తయ్య, ఈరోజు ఆయన నా దగ్గరికి వచ్చిన తర్వాత ఆయన చెప్పిన మాటలు అన్నీ కూడా విని చాలా సంతోషపడిపోయాను అనగానే, ఏంటి వదినా అన్నయ్యకి గతం గుర్తుకు వచ్చిందని గుడ్ న్యూసేనా, ఇంకా వేరే గుడ్ న్యూస్ ఏమీ లేదా అనగానే, ఏం మాట్లాడుతున్నారా కళ్యాణ్, గుడ్ న్యూస్ ఏంటి అని చెప్పి ఇందిరాదేవి సీతారామయ్య అందరూ కూడా అడుగుతూ ఉంటే, ఇక ఇదిగో అన్నయ్య వదిన త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్నారు, వదిన ప్రెగ్నెంట్ అని చెప్పి కళ్యాణ్ అయితే గుడ్ న్యూస్ని షేర్ చేస్తాడు. ఒక్కసారిగా దుగ్గిరాల కుటుంబం ఆనందంతో రాజ్కి కావ్యకి స్వీట్ అయితే నోట్లో పెడతారు. రాజ్, నువ్వు తిరిగి ఇంటికి వచ్చి నీ గతాన్నంతా కూడా గుర్తు చేసుకున్నావు, ఇదంతా కూడా కావ్య కావ్య చల్లదనమే. కావ్య నీ కోసం ఎంత కష్టపడిందో ఆ దేవుడికి తెలిసింది, అందుకే నీకు నువ్వే గతాన్ని గుర్తు తెచ్చుకొని ఇంటికి వచ్చావురా అని చెప్పి ఇంట్లో అందరూ కూడా మురిసిపోతూ ఉంటారు. ఇక ఒకవైపు అయితే ధాన్యలక్ష్మి రాజు రాకతో కావ్య కడుపుతో ఉండటంతో ఆనందంగా ఉంది ఇల్లు. కానీ నా కొడుకు నా కోడలు ఇద్దరూ కూడా కలిసిపోతే నాకు కూడా సంతోషంగా ఉంటుంది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకొని ఇంతవరకు ఫస్ట్ నైటే అవ్వలేదు. మరి వాళ్ళకి ఫస్ట్ నైట్ ఏర్పాట్లు చెయ్యాలక్క అని చెప్పి అనగానే అదెంతలో సాధ్యం, ఖచ్చితంగా అని చెప్పి మొత్తానికైతే ఇక కా కల్ అప్పుకి కళ్యాణ్కి అయితే ఫస్ట్ నైట్ ఏర్పాట్లు అయితే చేస్తారు. ఇక అప్పుడే నగలైతే కావాల్సి వస్తుంది. అప్పుకి కొన్ని నగలు ఇక తీసుకురామని బ్యాంకుకైతే ఇక వెళ్తుంది స్వప్న. స్వప్న వచ్చేటప్పుడు తన నగలు అలాగే అప్పు నగలు అందరివి కూడా క్యారీ చేసుకొని ఇంటికి తీసుకొని వస్తుంది. ఇంటికి తీసుకొచ్చిన నగల్ని కాజేసేసి ఇక రాహుల్ తన గర్ల్ ఫ్రెండ్కి ఇవ్వాలని ఇక ఎప్పటి నుంచో గోతికాడ నక్కలాగా వెయిట్ చేస్తూ ఉండటం వల్ల నగల్ని కొట్టేద్దామని ప్లాన్ చేస్తాడు. ఇక రాత్రంతా కూడా నగలన్నీ కూడా కబోర్డ్లో పెట్టి ఇక స్వప్న అయితే నిద్రపోతుంది. ఇక వెంటనే స్వప్న దగ్గర ఉన్న తాళాలను తీసుకొని సీక్రెట్గా ఇక నగలన్నీ కొట్టేస్తాడు రాహుల్ అయితే. నగల్ని కొట్టేసి ఇక ఒక్కసారిగా లోపల వేరొక చోట పెడతాడు. ఇక వెంటనే స్వప్న అయితే నిద్రలో లేచి, నిద్రలో లేచే అలవాటు ఉంది కాబట్టి, రేయ్ ఇక్కడున్నావా దొంగ దొంగ వెధవ, డబ్బుని నగల్ని కొట్టేసి ఏం చేయాలనుకుంటున్నావురా అని చెప్పి ఇక వేరే ఉతుకుడు ఉతుకుతుంది. ఎందుకంటే ఆల్రెడీ స్వప్న రాహుల్ని ఒక కంట కనిపెడుతుంది కాబట్టి రాహుల్కి బీభత్సంగా వేరే ఉతుకుడు ఉతుకుతుంది. నగలన్నీ కూడా ఆల్రెడీ ఇక వేరొక చోట పెట్టాను, ఈ నగలు డూప్లికేట్వి, నువ్వు నీ క్యారెక్టర్ని తెలుసుకోవడానికే పెట్టాను, మర్యాదగా చెప్పు, ఈ నగలు తీసుకొని ఎవరికి ఇస్తున్నావు, మర్యాదగా చెప్పకపోతే ఈరోజే నీకు మీ అమ్మకి చివరి రోజు అని చెప్పి స్వప్న అంటుంది. ఇక స్వప్న మాటలకి దెబ్బకి కాలు మీద పడిపోతాడు రాహుల్ అయితే. ఇదిగో రాహుల్, ముందే చెప్తున్నాను, నీ గురించి నేను ఇప్పటి వరకు పట్టించుకోలేదు, పట్టించుకోవడం మొదలు పెడితే ఇంకా నువ్వు ఈ ఇంట్లో ఉండవు అని చెప్పి స్వప్న అయితే బాగా వార్నింగ్ ఇస్తుంది. మొత్తానికైతే ఇక రాహుల్ని చే చితక బాదుతుంది స్వప్న. ఏయ్ నా కొడుకునే కొడతావా అని చెప్పి రుద్రాని రాగానే రుద్రాన్ని కూడా చాచి చంపకేసి కొడుతుంది. చూడత్తా, నీకు ముందే చెప్పాను మా విషయంలో ఇంటర్ఫియర్ అవ్వద్దని. మీ కొడుకు ఎవరో ఒక అమ్మాయిని పట్టాడు, దాని గురించి ఇంట్లో దొంగతనాలకి దిగాడు. ఈరోజు అప్పు చెప్పిన విషయాలు యామినిని అరెస్ట్ చేసింది. యామిని ఇక కావ్యాని అలాగే రాజ్ని యాక్సిడెంట్ చేయించిందని ఇక తన మీద కేసులు పెట్టి ఈ లోపల కటకటాల వెనక వేసింది అప్పు. ఇదే రోజు నీకు కూడా ఇక అదే గతి పడుతుంది, మర్యాదగా మారారా మారారు అనగానే ఒక్కసారిగా యామిని అరెస్ట్ అయిందన్న విన్న రుద్రాని దెబ్బకి ఫీజులు ఎగిరిపోయి, ఏం మాట్లాడుతున్నావు, నన్నెందుకు అరెస్ట్ చేయిస్తావు అనగానే, నువ్వు అలాగే ఆ యామిని కలిసి కుట్ర చేసిన విషయాలు కొన్ని నేను షూట్ చేశానులే, మీరిద్దరూ ఫోన్లో మాట్లాడుకున్న మాటలు కూడా నా దగ్గర రికార్డ్ అయి ఉన్నాయి, మర్యాదగా నీ కొడుకుని మార్పించి నువ్వు మారావా సరా సరే, లేదంటే ఇద్దరిని కూడా ఇప్పటికిప్పుడు అరెస్ట్ చేయిస్తాను కబద్దారని చెప్పి స్వప్న అంటుంది. దెబ్బకి ఇక రుద్రాణి అయితే ఏంట్రా ఈ నగల గొడవేంటి, ఈ నగల విషయం ఏంటి అని చెప్పి ఇక రాహుల్ గారిని నిలదీస్తుంది. ఇక రాహుల్ అయితే అమ్మ బాబోయ్, ఏ అమ్మాయి గురించి నేను ఎంతవరకు ఎప్పుడు కూడా ఇక ఆలోచించను, ఇక ఎప్పటికీ నాకు స్వప్నే స్వప్నే నా భార్య, ఎప్పటికీ కూడా నేను దొంగతనం చేయను, వేరొకరు మొహం చూడను, స్వప్న నన్ను క్షమించు స్వప్న, నిజంగా ఈరోజు గనక నువ్వు నా మమ్మీని నన్ను ఇద్దరిని అరెస్ట్ చేయించుంటే ఈ పాటికి సెంట్రల్ జైల్లో ఉండేవాళ్ళం, అంతే తప్ప ఇక నేను ఎప్పటికీ కూడా ఒక్క పరాయి మొహాన్ని అస్సలు చూడను, నన్ను క్షమించు అని చెప్పి కాలు పట్టుకుంటాడు రాహుల్ అయితే. ఇక రుద్రాణి కూడా స్వప్న ఏదో ఏదో అలా చేసేసాను, నన్ను క్షమించు, ఇంకెప్పుడు కూడా కావ్య విషయంలో అలా చేయను, దయచేసి ఈ విషయాలు ఏవి కూడా ఎప్పటికీ తెలియనివ్వకు, ఎంతైనా నేను నీ అత్తని, నీ బిడ్డకి అమ్మమ్మని అని చెప్పి ఇక అంటుంది. మొత్తానికైతే స్వప్న రాహుల్కి బుద్ధి వచ్చేలాగా చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రాబోయే ఎపిసోడ్స్లో ఈ విధంగా జరగబోతుంది. మీకు గనక నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చేయండి friends. Bye, take care, thank you for watching.
Hi.